నాగ పంచమి కథ. పూర్వము ఒక గ్రామమున కృషికుడైన కాపురెడ్డి ఉండెను. అతనికి ఏడుగురు కుమారులు, ఒక్కగానొక్క కూతురుండెను. ఆమె పేరు అన్నలక్కమ్మ. కాలవశమున ఆ కాపురెడ్డి గతించిన తర్వాత అతని కుమారులు ఒక్కగానొక్క చెల్లెలిని గారాబంగా పెంచుచుండిరి. కొన్ని దినములు గడిచినాక శ్రావణమాసము వచ్చినది. వర్ష ఋతువు కాబట్టి వానలు పడినవి. అన్నతమ్ములందరూ పొలములో దున్నుటకై మడకలెత్తుకొని వెళ్ళినారు. ఇంటి యందు అన్నలక్కమ్మ ఒంటరిగా ఉండెను. బీదవారైనను మమతకు బీదరికము లేదు కదా. ఆ ముద్దు చెల్లెలు శనగలు వండి గుగ్గుళ్ళు చేసెను. మధ్యాహ్నము కాగా కడవలో నీళ్లు నించుకొని రాగి ముద్దలను శనగ గుగ్గులను ఎత్తుకొని అన్నగార్లు దున్నుతున్న పొలము వైపు వెళ్ళెను. అంతలోనే పొలములో దారుణము జరిగిపోయినది. అన్నతమ్ములు దున్నుతున్నప్పుడు తమ జమీనులోనున్న పుట్ట ఒకదానిని చూచిరి. ఆ పుట్టను దున్నితే హెచ్చుగా పండించుకోవచ్చునని ఆశతో పుట్టను కొట్టి దున్నిరి. వెంటనే దానిలో ఉన్న నాగరాజును చూచి అన్నతమ్ములు కర్రలెత్తుకొని కొట్టబోయిరి. నాగరాజు తప్పించుకొని ఏడుగురి అన్నతమ్ములను కాటువేసెను. శివశివాయని వారందరూ విషమెక్కి నేలపై పడిపోయిరి. అన్నలక్కమ్మ భోజనమును తీసుకొని వచ్చెను. కాని అన్నతమ్ములు కానరాలేదు. మడకలు అస్తవ్యస్తముగా పడియున్నవి. వృషభములు చెల్లాచెదురై పారాడుచున్నవి. దిక్కుతోచక ఆ ముద్దు చెల్లెలు మరికొంత దగ్గరగా వెళ్ళుసరికి నేలపై పడి ఉన్న అన్నలను చూచినది. ఆమెకు కళ్ళు తడిచినవి. అన్నలారా, నాయనలారా అని పరుగిడి వచ్చి చూచినది. తను తెచ్చిన భోజన సామాగ్రిని దించుతూ, అన్నలారా, నేలపై యాల పడుకొని ఉన్నారు? ఆకలి చేత అలసిపోతిరా, లేక భోజనము తెచ్చుట ఆలస్యము అయిన దానికి కోపమా? నాతో ఎందుకు మాట్లాడరు అని ఆ చెల్లెలు అన్నలందరినీ దగ్గర నుంచి పరీక్షించినది. వారు ప్రాణహీనులని తెలిసిన వెంటనే భగవంతుడాయని బాధతో మూర్ఛపోయెను. మూర్ఛ తేలిన పిమ్మట వారి వద్ద కూర్చొని ఏడవసాగెను. అన్నలారా, నాకు ఇక దిక్కేది? చెల్లాయ్ అని పిలుచువారు ఇంకెవరున్నారు? ఆ భగవంతునికి కరుణ లేకపోయెనా? ఓ భగవంతుడా, నా అన్నలను బ్రతికింపుము, లేదా నా ప్రాణమును కూడా తీసుకొని పొమ్ము. పుట్టిన దాటిగా ఏకప్రాణముగా అన్నలతో బతికి తిని వారు పోయిన మీద నేను బ్రతకలేను. దేవతలారా, నా మొర వినుడని ఎక్కుపెట్టి ఆ ముద్దు చెల్లెలు అన్నలను కౌగిలించుకొని ఏడవసాగెను. ఆ శోకమునకు రాళ్ళు మ్రానులు కరుణతో కరిగినవి. ఆకాశ మార్గమున పార్వతీ పరమేశ్వరులు విహారము చేయుచు ఆ రోదనను వినిరి. గౌరీదేవి, నాతా, ఈ ఆడకూతురిని చూడుము, పరిహసించుట మన ధర్మము కాదు కదా అనెను.
వెంటనే ఆది దంపతులు బ్రాహ్మణ వేషధారులై వచ్చి, కూతురా, పుట్టను నాశనము చేసిన ఎడల నాగరాజు యొక్క కోపమునకు నీ అన్నలు మృతులైరి. ఈనాడు నాగపంచమి. భక్తితో నీవు గౌరీ సహితముగా నాగరాజును పూజతో మెప్పు చేయుము, నీ అన్నలు బ్రతుకుదురు అని చెప్పి కన్నీరు తుడిచి వ్రత విధానమును చెప్పి వెళ్ళిపోయి. ఆ చెల్లెలు వ్రతము చేయుటకు సిద్ధపడెను. ఏటిలో స్నానము చేసి పూజకు ఆరంభించెను. పూజ సామాగ్రులు లేవు కదా, అయితేనేమి, భక్తితో భగవంతునికి ఏమి అర్పణ చేసినను అదే పదివేలు. ఆ వనితామణి ఇసుక దిబ్బను చేసి అదే గౌరీదేవి అని అనుకొనెను. ఓ జగదాంబ, ఈ బీదరాలిని కాపాడుము. ఈ తెచ్చిన రాగి ముద్దలే నీకు చలివిండి, ఈ శనగల గుగ్గుళ్ళే నీకు నైవేద్యముగా చేయుచున్నాను. భక్తియే నీకు ధూపదీపములు. నాగరాజా, నా ప్రార్థన మన్నింపుము. నా అన్నల తప్పుల్ని క్షమించి కాపాడుము. ఓ తల్లి దాక్షాయిని, చిరకాలము నా అన్నలకు దీర్ఘ ఆయుష్యులనిచ్చి బ్రతుకునట్లు అనుగ్రహింపుము అని ఆమె స్తోత్రము చేసెను. ఆమె భక్తికి మెచ్చి ఆకాశమున పార్వతీ పరమేశ్వరులు అభయహస్తముతో ఆశీర్వదించిరి. ఆకాశము నుండి పుష్పాక్షింతలు కురిసెను. ఎదుట నుండిన ఇసుక దిబ్బయే గౌరీదేవిగా బంగారు గౌరిగా కనిపించెను. ధూపదీపములు కోటి సూర్య తేజముగా వెలుగుచుండెను. ఆనందమున అక్షింతలు అన్నలపై చల్లిన వెంటనే వారు అందరూ నిద్ర నుండి లేచినట్టుగా లేచి, చెల్లెలా, ఏమి ఆశ్చర్యము, మేము ఎట్లు బతికితిమి అని అడిగిరి. అప్పుడు నాగరాజు మనుష్య రూపమున కనిపించి, అన్నలారా, ఈ ముద్దు చెల్లెలు చేసిన నాగపంచమి వ్రత ప్రభావము వలన మీకు ప్రాణములు వచ్చినవి అని చెప్పి మాయమయ్యెను. అప్పుడు అన్నతమ్ములందరూ స్నానమాచరించి నాగరాజుకు కృతక్షీరములు అర్పించి ప్రార్థన చేసుకొనిరి. ఇంటికి పోయి అందరూ భోజనము చేయు వేళలో, చెల్లెలా, ఈ చలిబిండి ఎక్కడిది? నీ భక్ష్యభోజ్యము ఎప్పుడు చేసితివి? ఆహా, నీ చేతి వంటలు ఈనాడు ఎంతో రుచికరముగా నున్నవి, దీనికి కారణమేమి అని అడిగిరి. అన్నలారా, దీనికంతటికీ ఆ గౌరీదేవి నాగరాజుల కృపయే కారణం అని చెల్లెలు చెప్పెను. అన్నలందరూ ముద్దు చెల్లెలిని కౌగిలించుకొని, చెల్లెలా, నీవు మాకు ప్రాణము ఇచ్చిన భాగ్యదేవతవు, నీవు మా ఇంటి మహాలక్ష్మివి, మా ఇంటి దీపము అని కొనియాడిరి. చెల్లెలా, ఈ పీతాంబరము తీసుకొనుము, ఈ ముక్కెర నీకు అలంకారముగా నుండును, ఈ కంఠాహారము నీకుగా తెచ్చినది, ఈ గాజులు నీ చేతికి మోజులు అని అన్నలందరూ వివిధ వస్త్రభూషణములు ఇచ్చి ఆమెను కొనియాడిరి.
పరమేశ్వర కృపాసారమున త్వరలో ఆమెకు తగిన వ్యక్తితో వివాహము అయ్యెను. ఆమెను అత్తగారింటికి పంపుతూ, చెల్లెలా, నీ చేత మృష్టాన్నము మాకు మళ్ళీ ఎప్పుడు పెట్టెదవు అని అడుగగా, అన్నలారా, ప్రతి నాగపంచమి నాడు మీరందరూ నా చేతి భోజనము చేసి ఆనందింపజేయవలెనని చెల్లెలు కోరెను. ఆనాటి నుండి నేటి వరకు నాగపంచమి నాడు అన్నతమ్ములందరూ అక్క చెల్లెళ్లకు వస్త్రభూషణములు నొసగి తృప్తిపరచుట సంప్రదాయమయ్యెను. అన్నతమ్ములున్న ప్రతి ఆడకూతురు ఈనాడు వారిని భోజన పానాదులచే తృప్తిపరచి వారి ఆశీర్వాద శుభాకాంక్షలను పొందుటను సంప్రదాయమయ్యెను. ఇట్లా నాగపంచమి వ్రత మహాత్మ్యమును అందరూ విని ఆనందించిరి. ప్రతి సంవత్సరము అన్నలక్కమ్మ నాగపంచమి నాడు వ్రతము చేయించుండును. ప్రాతకాలమున స్నానమాచరించి పూజా ద్రవ్యములు తీసుకుని పుట్ట పూజకు పోవును. చలిపిండి, నూకలు, పేలాలు, పాలు, పెరుగు మొదలైన నైవేద్యములు సిద్ధపరచుకొని గౌరీదేవికి పూజ చేయును. నాగరాజుకు పూజ చేసి పుట్టలోపల పెరుగులను అర్పించును. చలిబిండ్లతో తొట్లను చేసి చలిబిండితోనే బిడ్డను చేసి పెట్టి ఆ తొట్లను పుట్టల్లో ఉన్న నాగరాజుకు అర్పించి, నాగరాజా, నా పుట్టింటిలో ఎప్పుడూ పుత్ర పౌత్రులు కలిగి ఉన్నట్లుగా తొట్టెలు తులతూగుగా అనుగ్రహింపుము అని వేడుకొనెను. పుట్టలో పేలాలు చల్లి, నాగరాజా, పేలాలు తీసుకొని ప్రాణాలు కాపాడుము అనెను. నూకలు చల్లి, నాగరాజా, నూకలు తీసుకొని రూకలిమ్ము అని వేడెను. నాగరాజుకు గుగ్గిళ్లను అర్పించి, నాగరాజా, ఈ గుగ్గిళ్లను తీసుకొని మా పుట్టింటి వారికి గుర్రాలిచ్చి కాపాడుము అని వేడుకొనెను. అన్నలందరూ ఆనాడు విచ్చేసి అక్కలమ్మ ఇంటిలో మృష్టాన్న భోజనము చేసి ఆనందించుచుండిరి. సంపూర్ణం. శ్రీకృష్ణార్పణమస్తు.